కొండలూరు ఊరు ఇప్పుడు పచ్చదనంతో పులకరించిన స్వర్గధామంలా మారిపోయింది. పంట పొలాలు పచ్చగా మొలిచాయి. ప్రకృతి జీవులు పరవశంతో మురిసిపోయాయి. అయితే మనుషుల మనస్సు మాత్రం త్వరగా మారిపోతుంది. కొందరు ఊరిలో భూమిని అమ్మి డబ్బు సంపాదించాలని చూస్తున్నారు. మరికొందరు బోర్వెల్లు వేసి లాభాల కోసం ఆశపడుతున్నారు. ఈ పరిస్థితిని చూశాడు Shivudu. పిల్లలతో కలిసి నేలపై నీటి చక్రాన్ని గీయడం ప్రారంభించాడు. వర్షం, నీరు, భూమి, మొలకలు, చెరువులు అన్న జీవచక్రాన్ని కాపాడుకోవాలని చెప్పాడు. ఇప్పుడు నీటిని రక్షించుకోవాలి అనే సందేశాన్ని పిల్లల మనసుల్లో విత్తనంలా నాటాడు. ఆ ఊరికి ఓ అధికారి వస్తాడు. ఒక పెద్ద డ్యాం కడితే నీటి సమస్యే ఉండదని అంటాడు. కాని ఆ ప్రాజెక్ట్ వల్ల పురాతన చెట్లు కోతకు గురవుతాయి. అడవుల్లో జీవించే జంతువులకు ఇబ్బందులు కలుగుతాయి. ఇది చూసి ఊరి పెద్దలు చర్చలు మొదలుపెట్టారు. కొందరు అభివృద్ధి పేరుతో ఈ మార్పులు మంచివే అంటున్నారు. మరికొందరు ప్రకృతికి హాని చేస్తే అది అభివృద్ధి కాదని ఖండిస్తున్నారు. Shivudu మాటలతో ఊరి యువతకు స్ఫూర్తి వచ్చింది. వారు చెట్లు నాటారు. నీటి నిల్వల కోసం మట్టి కుంటలు తవ్వారు. ఈకో క్లబ్ అనే పేరుతో ప్రకృతిని పరిరక్షించేందుకు సంఘంగా ఏర్పడ్డారు. ఒక పెద్ద చెట్టు దగ్గర Shivudu నిలబడి ఆ చెట్టు గొప్పతనాన్ని శ్వాసగా నిలబెట్టుకున్నాడు. ప్రకృతిని ప్రేమిస్తూ మనం అభివృద్ధి చెందవచ్చు అనే ఆశతో తలెత్తాడు. అభివృద్ధి అనేది కేవలం భవనాలు, ప్రాజెక్టులు కట్టడం కాదు. ప్రకృతిని గౌరవించే మార్గమే నిజమైన అభివృద్ధి అని కొండలూరు స్పష్టంగా చెప్పింది.